Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టిప్ చెప్తున్నానండి. అదేంటంటే ఇలాంటి ఇత్తడి సామాన్ కానీ రాగివి కానీ, ఇత్తడి రాగే కాదు స్టీల్తో సహా అన్నీ మనం ఇంట్లోనే మనం కొత్తవి కొన్నప్పుడు ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే అంత షైనీతో మెరవాలి అని అంటే ఇక్కడ నేను చెప్పే లిక్విడ్తో క్లీన్ చేయండి. కేవలం ఒక్క నిమిషం మాత్రమే టైం పడుతుంది. నన్ను అడిగితే ఒక్క నిమిషం కూడా పట్టదు. అంటే ఇవి క్లీన్ చేయడానికి లిక్విడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇత్తడివి కానీ రాగివి కానీ ఎంత జిడ్డు పట్టున్నాయో నేను క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. నేను ఈ లిక్విడ్ చేసిన తర్వాత నాకు బాగా యూజ్ అయింది కాబట్టి ఈ వీడియో తీసి పెడుతున్నాను. మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ లిక్విడ్ చేయడం కోసం ముందుగా 4 నిమ్మకాయలను తీసుకోండి. మీరు నిమ్మకాయలైనా తీసుకోవచ్చు, లేదంటే నిమ్మ తొక్కులు ఉంటాయి కదా, అంటే నిమ్మరసం పిండుకున్న తర్వాత తొక్కులు అవైనా కానీ తీసుకోవచ్చు. అలాగే వెనిగర్ ఒక కప్పు తీసుకోండి. కుంకిడికాయలు తీసుకుంటున్నాను ఇక్కడ నేను ఒక 40 కుంకిడికాయలు తీసుకుంటున్నాను 4 నిమ్మకాయలకి. మీ దగ్గర కుంకిడికాయ పొడి కనుక ఉంటే ఒక కప్పు కుంకిడికాయ పొడి కూడా తీసుకోండి. అలాగే ఒక కప్పు రాళ్ళ ఉప్పు తీసుకోండి. సాల్ట్ వాడకూడదండి, రాళ్ళ ఉప్పునే తీసుకోండి. అన్నీ ఒకటే కప్పుతో కొలత పెట్టుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకోండి. చింతపండు పాత చింతపండు అయినా ఏం పర్వాలేదు, కొత్త చింతపండు అయినా ఏం పర్వాలేదు. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. తర్వాత నిమ్మకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక నిమ్మకాయ వచ్చి 8 ముక్కలు వచ్చేలా కట్ చేసుకోండి. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇక్కడ కుంకిడికాయలు తీసుకున్నాను కదా, కుంకిడికాయల లోపల ఉన్న గింజలు తీసేసి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కుంకిడికాయ పొడి ఉంది అని అనుకున్నారు అని అంటే కుంకిడికాయ పొడి అయినా కానీ మనం ఉప్పు తీసుకున్నాం కదా ఒక కప్పు, సేమ్ అంతే ఒక కప్పు కుంకిడికాయ పొడిని తీసుకోండి. నాకైతే ఈ లిక్విడ్ చాలా యూజ్ అవుతుందండి. అంటే దేవుడి గదిలో ఉన్న దీపారాధన కుందులు కానీ గంటలు కానీ ఏవైనా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇత్తడి వస్తువులు కానీ రాగి వస్తువులు కానీ క్లీన్ చేయడానికి పీతాంబరి పొడి అలాంటివి యూజ్ చేస్తుంటాం కదా, అవి యూజ్ చేసినా కానీ 2 రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా అలానే నల్లగా వచ్చేస్తాయి. ఆ పీతాంబరి పొడి కంటే కూడా ఈ లిక్విడ్తో ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ లిక్విడ్తో క్లీన్ చేసిన వస్తువులు 5-6 రోజుల పాటు అలానే ఉంటాయి, మరకలు అనేవి పడకుండా. అంటే దేవుడి గుడిలో ఉన్న దీపారాధన కుందులు అవన్నీ 2-3 రోజులకు ఒకసారి కడుగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ లిక్విడ్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత 5-6 రోజుల పాటు ఆ వస్తువులను కదిలించాల్సిన అవసరమే లేదు. చూడండి, నా దగ్గర ఇంకొక అరచెక్క నిమ్మకాయ ఉంది, అది కూడా కట్ చేసి తీసుకుంటున్నాను.
ఇలా నిమ్మకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల్ని ఒక కుక్కర్లో వేసుకోండి. ఇక్కడ నేను కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ గిన్నెలో అయినా ఈ నిమ్మకాయ ముక్కల్ని ఉడికించుకోవచ్చు. అంటే కుక్కర్లో అయితే ప్రాసెస్ అనేది కొంచెం త్వరగా అవుతుంది కదా, కాబట్టి నేను కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల్లోకి కుంకుడుకాయ లోపల ఉన్న విత్తనాలు తీసేసి కుంకుడుకాయలను కూడా వేసుకోండి. అలాగే చింతపండును కూడా వేసుకొని ఈ నిమ్మకాయ ముక్కలు, చింతపండు, కుంకుడుకాయలు మునిగే వరకు వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఆ నిమ్మకాయలు మునిగే వరకు వాటర్ వేసుకొని కుక్కర్కి ఉన్న మూత పెట్టేసి 5-6 విజిల్లు వచ్చేదాకా ఉడికించండి. 5-6 విజిల్లు వచ్చినాయి అంటే ఈ నిమ్మకాయ ముక్కలు, కుంకుడుకాయలు అన్నీ చక్కగా ఉడుకుతాయి. చూడండి, ఒక 6 విజిల్లు వచ్చిన తర్వాత ఇలా ఉడకాలండి. నిమ్మకాయలు కానీ కుంకుడుకాయలు కానీ అన్నీ మెత్తగా. తర్వాత ఈ కుంకుడుకాయల్లో ఉన్న వాటర్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ కుంకుడుకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని సపరేట్ చేసిన తర్వాత ఈ కుంకుడుకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ ఒక మిక్సీ గిన్నెను తీసుకొని అందులోకి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక కప్పు కల్లు ఉప్పును కూడా వేసుకోండి. అలాగే మనం సపరేట్ చేసిన వాటర్ ఉన్నాయి కదా కుంకుడుకాయల్లో నుండి, ఆ వాటర్ని 2 సార్లుగా సగం సగం వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. వీడియో కొంచెం లెంత్ అయినా కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి ఒక స్ట్రైనర్తో వడకట్టి తీసుకోండి. ఒకవేళ మీరు కుంకుడుకాయలు కాకుండా కుంకుడుకాయలు పొడి వేసుకుంటున్నట్లయితే, కుంకుడుకాయలు మనం ముందు కుక్కర్లో ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, అదే కుంకుడుకాయల పొడి అయితే ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇందులో కుంకుడుకాయల పొడిని వేసుకోండి. ఇలాగ ఈ పేస్ట్ మొత్తాన్ని వడకట్టి తీసుకోండి. ఇలా చేయడం కంపల్సరీ అండి. ఇలా చేశారంటే అందులో ఉన్న పిప్పి అవన్నీ పోతాయి. అంటే చింతపండు, కుంకుడుకాయలు వేసాం కదా, వాటి పీచు అలాంటివి ఏమన్నా ఉన్నాయంటే శుభ్రంగా పోతాయి. మీరు ఏదైనా కానీ గిన్నె కొంచెం పెద్దదిగా ఉండేది తీసుకోండి. అంటే మనం దీంట్లోనే ఉడికించాలి. తర్వాత ఇంకా ప్రాసెస్ ఉందండి, ఇంతటితోనే అయిపోయింది అనుకోకండి.
చూడండి, మనం వడకట్టి తీసుకోవడం వలన పీచు అనేది ఎంత వచ్చిందో. తర్వాత ఇందులోకి మనం ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా మిక్సీ గిన్నెలో, ఆ మిక్సీ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం దులిపి ఇవి కూడా వడకట్టి తీసుకోండి. ఈ లిక్విడ్ అనేది 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కానీ 15 రోజులు నిల్వ ఉంటుంది. అలా నిల్వ ఉండాలి అని అంటే మనం ఇందులోకి వెనిగర్ వేసుకోవాలి. ఇలా పీచ్ అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వెనిగర్ని వేసుకోండి. ఇలా వెనిగర్ వేసుకోవడం వలన 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే మనం వెనిగర్ వేసుకోకపోయామంటే 5-6 రోజుల పాటు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇలా ఒక కప్పు వెనిగర్ని వేసుకున్న తర్వాత ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 15-20 నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం కొంచెం ఎక్కువ లిక్విడ్ని చేసి చూపిస్తున్నాను. మీరు కావాలి అని అంటే కొంచెం లిక్విడ్ని ఒక 2 నిమ్మకాయలతో 15 రోజులకి సరిపోయే అంత చేసి తీసుకోండి. ఇలా స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఇందులో కుంకుడుకాయలు వేసాం కదా, నురగ అనేది వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 15 నిమిషాల పాటు బాగా మరిగించండి. చూడండి, ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఈ లిక్విడ్ అనేది కొంచెం చిక్కబడుతుంది. మరొక 5 నిమిషాలు మరిగించారు అని అంటే మనకి లిక్విడ్ అనేది తయారవుతుంది. ఎవరైనా కానీ చాలా సింపుల్గా చేసేయచ్చండి. అన్నీ మనకి ఇంట్లో ఉన్న ఐటమ్సే కదా, బయట నుండి తెచ్చేవేం లేదు. ఒక్క వెనిగర్ మాత్రం లేకుంటే బయట నుండి తెచ్చుకోవాలి. అది ఎంత అవుతుందో ఒక 30 రూపాయలు అవుతుంది. దూరపు కొండల నునుపు అంట్లా ఆ రకంగా బయట కొనుక్కునే వస్తువులు అంటే బయట విమ్ లిక్విడ్ అలాంటివి కొనుక్కుంటుంటాం కదా, వాటికి బదులు మనం ఇలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు వస్తుంది, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఇలా ఒక 15 నిమిషాలు మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ లిక్విడ్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. చూడండి, ఒక అరగంట తర్వాత ఈ లిక్విడ్ అనేది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం కొంచెం గిన్నెలోకి తీసుకొని, అంటే నేను కడిగే వస్తువుల వరకు ఈ లిక్విడ్ని కొంచెం గిన్నెలోకి తీసుకుంటున్నాను. మీరు ఇది ఎలా స్టోర్ చేయాలి అని అంటే గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ సీసాలో కానీ స్టోర్ చేయండి. స్టీల్ వాటిలో మాత్రం స్టోర్ చేయొద్దు. అంటే మనం నిమ్మకాయ ఉప్పు వేసుకున్నాం కదా, తుప్పు పడుతుంది. తర్వాత ఇలాంటి ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఈ ఇత్తడి పాత్ర అనేది ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేసిన తర్వాత ఎలా వస్తుందో చూడండి, మీకే అర్థమవుతుంది తేడా అనేది. మీకు ఇక్కడ నేను లైవ్ ప్రూఫ్ చూపిస్తున్నానండి, ఇక్కడ అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమీ లేదు. నాకైతే క్లీన్ అయినాయి కాబట్టే నేను యూజ్ చేసిన తర్వాతే మీకు వీడియో చూపిస్తున్నాను. స్క్రబ్బర్తో ఈ లిక్విడ్ని కొంచెం తీసుకొని, ఇలా కొంచెం తీసుకొని ఈ పాత్ర పైన ఇలా రుద్దుతూ కడిగారు అని అంటే ఇక్కడ మీకే అర్థమవుతుంది చూడండి, అటు సైడ్ ఎలా ఉంది ఇటు సైడ్ ఎలా ఉంది అనేది. జస్ట్ నేను అలా ఆనిచ్చాను అంతే, గట్టిగా కూడా రుద్దలేదు. ఎంత నీట్గా వస్తుందో చూడండి. మీకు తప్పకుండా ఈ టిప్ యూజ్ అవుతుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఇక్కడ నేను అబద్ధం చెప్పాల్సిన పనేమీ లేదు. ఒకవేళ అబద్ధం చెప్పి వీడియో చేశాను అంటే మీరు నన్ను నమ్మి ఈ వీడియో చూస్తారు. ఒకవేళ మీకు ఈ టిప్ యూజ్ అవ్వకపోయిందంటే ఇంకా నా వీడియోస్ ఏమి చూడరు కదా. తప్పకుండా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. జస్ట్ ఒక్క నిమిషం అంతే. స్టీల్వి కూడా చాలా నీట్గా మెరుస్తూ ఉంటాయండి. మనం కొత్తవి ఎలా అయితే కొని తీసుకొచ్చుకుంటామో సేమ్ అలానే ఉంటాయి, అంత మెరుస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్ మీకు 15 రోజులు నిల్వ ఉంటుంది అని చెప్పాను కదా. మీరు స్టీల్ గిన్నెలో వేసుకొని సాయంత్రం కడగొచ్చులే అని అలా స్టీల్ గిన్నెలోనే పెట్టుకోకండి. అలా పెట్టారు అని అంటే ఆ గిన్నెలు అనేవి తుప్పు వచ్చేస్తాయి. అంటే చింతపండు ఇవన్నీ పులుపు కదా, నిమ్మకాయలు ఇవన్నీ, వెనిగర్ కానీ. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ గాజు సీసాలో కానీ హ్యాండిల్ చేయగలిగితే, లేదంటే ఒక ప్లాస్టిక్ బాటిల్ అయినా కానీ వేసుకొని మీరు ఎప్పుడైతే క్లీన్ చేయాలి అనుకుంటున్నారో పాత్రలు అనేవి, అప్పుడు కొంచెం గిన్నెలోకి తీసుకొని ఆ పాత్రలకి సరిపోయేంత క్లీన్ చేసి తీసుకోండి. అంతేకాని స్టీల్ గిన్నెలో వేసుకొని అలానే ఉంచేసారు అని అంటే ఆ గిన్నెలు తుప్పు పట్టేస్తాయి. చూస్తున్నారు కదా, వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఎంత మెరుస్తూ ఉందో. మనకి పాతది ఎలా ఉందో ఇప్పుడు ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో మీకు పక్కన ఒక ఫోటో పెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఎంత నీట్గా మెరుస్తూ ఉందో చూడండి. నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా రుద్దలేదు, జస్ట్ ఒక 50 సెకండ్స్ రుద్దానేమో అంతే, అంతకుమించి ఎక్కువ అసలు రుద్దలేదు. అది కూడా గట్టిగా బలవంతాన రుద్దాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి ఎంత మెరుస్తూ ఎంత చక్కగా ఉందో. ఇక్కడ నేను క్లీన్ చేయకముందు ఫోటో కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. పక్కన ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. తర్వాత మీకు రాగివి కూడా క్లీన్ చేసి చూపిస్తాను, వాటికి కూడా తేడా తెలుస్తుంది చూడండి. ఈ రాగి చెంబు చూడండి, ఇలా మచ్చలు పడిపోయి ఎలా ఉందో నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను కదా, అప్పుడు ఎలా వచ్చిందో చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ మచ్చలు ఇవన్నీ పోతాయి.
రాగి పాత్రలకైతే వెంటనే రిజల్ట్ తెలుస్తుందండి. చూడండి, మీకే అర్థమవుతుంది. స్క్రబ్బర్ని నేను జస్ట్ అలా ఆన్ ఇచ్చాను, ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. ఇటు సైడ్ ఎలా ఉందో చూడండి, ఇటు క్లీన్ చేసిన సైడ్ ఎలా ఉందో చూడండి. రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ క్లీన్ చేయడం చాలా లేట్ ప్రాసెస్ కదా. మీరు ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేశారు అని అంటే తక్కువ టైంలో పని అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, కష్టం కూడా అనిపించదు. బయట షాప్స్లో వందలు వందలు పెట్టి లిక్విడ్స్ కొనే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ రాగి చెంబు వెనకమాల కూడా ఎంత నల్లగా ఉందో, ఇది కూడా చూడండి, జస్ట్ ఒక 2 సెకండ్లోనే అయిపోయింది. ఇలా లోపల కూడా అంతా క్లీన్ చేసేసుకోండి. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఇత్తడి పాత్రలైనా రాగి పాత్రలైనా స్టీల్ అయినా కానీ ఇక్కడ మీకు నేను స్టీల్ది కూడా కడిగి చూపిస్తాను, రిజల్ట్ తెలుస్తుంది. రాగిదైతే చూడండి, పక్కనే ఇంతకుముందు పిక్ కూడా పెట్టి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. అంటే క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది. చూడండి, క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో మీకు కనిపిస్తుంది కదా, ఎలా మెరుస్తూ కనిపిస్తుందో చూడండి. చెంబు లోపల వైపు కూడా చూడండి, నలుపు అనేది ఎక్కడా లేదు, ఎంత శుభ్రంగా ఉందో. ఈ స్టీల్ వస్తువు కూడా కడిగి చూపిస్తాను చూడండి, ఎంత మెరుస్తూ ఉంటుందో నీట్గా. అంటే మనం రెగ్యులర్గా ఇంట్లో స్టీల్ ఎక్కువ యూస్ చేస్తుంటాం కదా, ఆ స్టీల్ కూడా ఇలా నీట్గా బయట లిక్విడ్స్ వాడకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఈ లిక్విడ్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. స్టీల్ గిన్నె అయినా కానీ మెరుస్తూ కొత్తదిలా. అంతేనండి, చూసారు కదా, ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోండి. బయట వందలు వందలు పెట్టుకునే అవసరమే లేదు, ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత మెరుస్తూ ఉన్నాయో అన్నీ.
మీకు కనుక ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.